సబ్జెక్ట్ని ఇంత బాగా హ్యాండిల్ చేసినందుకు.
Sure, definitely.
yeah, నాన్నగారి దగ్గర నుంచి హండ్రెడ్కి హండ్రెడ్ మార్కులు వచ్చేసాయి. ఇక ప్రేక్షకుల దగ్గర నుంచి రావడమే తరువాయి.
నాన్నగారికి నచ్చింది, అందరికి నచ్చుద్ది.
అవును
ఆయన కన్విన్స్ చేయడం కష్టం.
అవునా?
అయ్యో చాలా టఫ్.
కాదు, ఫైవ్ ఓ క్లాక్కే లేపి కన్విన్స్ చేశారు కదా మీరు.
No, now, now also they used to fight for hours, three, four hours, అది ఇది అని.
oh
But end of the day, will come the con- conclusion.
Okay,
Okay, so that is what it matters కదా.
ఎస్. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి వన్ వర్డ్ చెప్పాలి అంటే ఏం చెప్తారు నిధి? ఆంధీ, హిందీ వర్డ్ ఆంధీ,
So
ట్రైలర్లో ఉంది, ట్రైలర్లో ఉంది కదా సార్.
తుఫాన్.
ట్రైలర్లో ఉంది, కరెక్ట్ పంచింగ్ డైలాగ్ పెట్టుకుంది అనమాట.
ఎస్,
మన పిఎం గారు వాడింది కూడా అదేనా పదం?
అదే
యా, కాపీ కొట్టావు, కాపీ కొట్టావు.
ఆంధీ వచ్చేస్తుంది.
One word,
కాదు కాదు, సినిమాలో ఉంది డైలాగ్, అది చెప్తుంది.
Okay, you got inspired, yes.
I got inspired. Yeah,
But he is really Andhi. Yeah, he's really.
he is, he really is.
Ratnam garu, మీరు వన్ వర్డ్ చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారి గురించి? ఇప్పుడు ఆంధీ అనే వర్డ్ అయిపోయిందండి.
See is for people. నేనేమన్ C ఏమంటానంటే ఇప్పుడు దా పవర్ స్టార్ పవర్ స్టార్ అన్నాను.
For the people.
I'm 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 telling is a real star, not only in the film, even public also is a real star.
ఇప్పుడు జ్యోతికృష్ణ గారు యాక్చువల్లీ రియల్ స్టార్ చెప్దాం అనుకున్నారు, మీరు చెప్పేశారు. ఇప్పుడు మీరు చెప్పండి one word.
people's man.
People's man. Wow. Manoj garu.
నాకైతే is like one encyclopedia for cinema, ma'am.
Yes,
Because the the experience was like very any short discussion చేసేటప్పుడు he'll refer the films he liked. So ఆ రెఫరెన్స్ ఒక దాంట్లో ఏదో ఒక ఒక చిన్న ఒక షార్ట్ రెఫరెన్స్ ఉంటుంది, ఆ సినిమాలు చూడండి అంటారు.
ఓకే,
దాంట్లో నాకు like mind because film స్కూల్లో we have this kind of practice. ఆ ఫిలిం అప్రిసియేషన్ ఒక కోర్స్ ఉంటుంది. So there'll be selective films, we have to see those films and all.
అందుకనే పుస్తకాలు చదవాలి. నాకేమో మొదటి పేజ్ తిప్పగానే నిద్ర వస్తుంది.
It's not only books, ma'am, all the films. You, you would have watched all the films. And uh,
is very very best director. నేను ఆయనతోటి సత్యాగ్రహి సినిమా చేద్దామని టైటిల్ అనౌన్స్ చేసి గ్రాండ్గా పూజ చేసి ఆయన డైరెక్షన్లో Rahman music, P C Sreeram and but జరగలేదు.
యా,
మొన్న అన్నాను, సార్ నేను అప్పుడు అది చేసి ఉంటే సూపర్ హిట్ అయ్యేదంటే నవ్వి, మీరు చేసి ఉంటే సూపర్ హిట్ అయ్యేది, కానీ నేను అమెరికన్లాగా సినిమాలు చేస్తూ ఉండేవాడిని, నేను పాలిటిక్స్లోకి వచ్చి ఉండేవాడిని కదా.
Correct, maybe Maybe.
maybe.
కానీ ఆయనకి కంప్లీట్గా he is inclined towards people కాబట్టి ఆయన డెఫినెట్గా అలా అయినా సరే వచ్చి ఉండేవాళ్ళు.
Correct.